కథను వినబోయే శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు మోసపోయిన భూస్వామి. పూర్వం cheenaa దేశంలో మాత్సాయ్ అనే పేద రైతు ఉండేవాడు. అతను చాలా యుక్తిపరుడు. అందుచేత భూస్వాములకు పక్కలో బల్లెంలాగాను ఇతర పేద రైతులకు దేవుడులాగాను ఉండేవాడు. తరతరాలుగా అతని వంశం వాళ్ళు వ్యవసాయంలో జీవితాలు గడిపినా కూడా దారిద్ర్యం నుంచి బయటపడలేకపోయారు. అందుచేత మాత్సాయ్ ఒక ఏడు భూస్వామికి గింజలు కొలవరాదని తీర్మానించుకున్నాడు. పంట రాగానే అతను ధాన్యం అమ్మి కొన్ని బలిసిన కోళ్లను కొన్నాడు. ఒక వేటగాటికి డబ్బులిచ్చి రెండు నక్కలను కూడా సంపాదించాడు. ఆ రెండు నక్కలలోనూ ఒకదాన్ని చీకటి గదిలో కట్టి రెండవ దాని మెడకు తాడు కట్టి తన వెంట తిప్పసాగాడు. భూస్వామి తనకు రావాల్సిన ధాన్యం వసూలు చేసుకునేటందుకు బయలుదేరి దారిలో ఉన్న మాత్సాయిని కలుసుకున్నాడు. తమ ధాన్యం గింజలు సిద్ధంగా ఉంచాను, మీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకుపోవచ్చు అన్నాడు మాత్సాయి. అవును గాని దీన్ని పట్టుకు తిరుగుతున్నావేమిటి, తప్పించుకుపోదు అన్నాడు భూస్వామి ఆ నక్కను చూపిస్తూ. పోనివ్వండి, పోతే ఏం, మళ్ళీ తిరిగి వస్తుందిగా, అది మంచిదే కదా అంటూ మాత్సాయి నక్కతో, నువ్వు పోయి మంచి కోళ్లను పట్టుకురావే అంటూ దాని మెడకున్న తాడు ఇప్పాడు. కట్టు ఊడిందే చాలునని నక్క శరవేగంతో పారిపోయింది. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? అది నక్క కాదు, అది మళ్ళీ నీ కంట కనబడుతుందా అన్నాడు భూస్వామి. దాని సంగతి మీకు తెలీదు. రేపు మధ్యాహ్నం తమరు మా ఇంటి భోజనానికి రావాలి. వస్తారనే నమ్మకంతోనే కోళ్లను తెప్పిస్తున్నాను. ఆలస్యం చేయక వేళకు వచ్చేసేయండి అన్నాడు మాత్సాయి. మర్నాడు మధ్యాహ్నానికల్లా మాత్సాయి దివ్యమైన విందు భోజనం తయారు చేయించాడు. వాళ్ళ ఇల్లు అంత దూరం ఉండగానే భూస్వామికి కమ్మటి మసాలా వాసన తగిలింది. భోజనాల బల్ల మీద అనేక రకాలుగా వండిన కోడి మాంసం వేరు వేరు పళ్ళాలతో సిద్ధంగా ఉన్నది. మాత్సాయి, నీ నక్క ఏది? దాన్ని కూడా తీసుకురా, మనతో పాటే అది కూడా తింటుంది అన్నాడు భూస్వామి. దానికి తొందర ఏం లేండి, ముందు మన భోజనం కానిద్దాం అన్నాడు మాత్సాయి. ఇద్దరూ భోజనం చేశారు. సుష్టుగా తిన్నాక భూస్వామికి నక్క మీద ధ్యాస పోయింది. అటువంటి నక్క తన వద్ద ఉంటే ఎంత బాగుండునో కదా అనుకుని ఆయన మాత్సాయితో, ఏది నీ నక్కను ఒకసారి తీసుకురా చూద్దాం అన్నాడు. భూస్వామి మాటలకు మాత్సాయి తనలో తాను నవ్వుకుని లేచి వెళ్ళి చీకటి గదిలో ఉంచిన రెండవ నక్కను తాడుతో సహా బయటికి తెచ్చాడు. మంచి నక్కే, దీన్ని 500 తులాల వెండికి అమ్ముతావా అని భూస్వామి అడిగాడు. మాత్సాయి తల అడ్డంగా తిప్పుతూ, దీన్ని అమ్మటమే, నా బతుకంతా దీని మీదే ఆధారపడి ఉంది. దాన్ని అమ్మితే మాడి చచ్చిపోనా? నేను మీకు ఇవ్వవలసిన ధాన్యము పాత బకాయి పట్టుకుపోండి, నక్కను మాత్రం అమ్మను అన్నాడు.
మాత్సాయ్, నీ ముష్టి మక్తా నాకొద్దు, నక్కే కావాలి. 1000 తులాల వెండి తీసుకో, ఏమంటావు అన్నాడు భూస్వామి. మాత్సాయి దీర్ఘంగా నిట్టూర్చి, మీరు కాదు కూడదని పట్టుబట్టినాక ఈ తప్పేదేముంది? నేను కోరేదల్లా ఏమిటంటే 1500 తులాల వెండి దయచేయించండి, తక్కువైతే గిట్టుబాటు కాదు అన్నాడు. భూస్వామి సంతోషంగా అతను కోరిన ప్రకారం వెండి ఇచ్చి నక్కను పట్టుకుపోయాడు. ఆయన ఇంటికి వెళ్ళి తన భార్యతో, ఒక అద్భుతమైన నక్కను కొనుక్కొచ్చాను, అది మంచి మంచి కోళ్లను దొంగిలించి తెచ్చి ఇస్తుంది అన్నాడు. నేను చచ్చినా నమ్మను అన్నది భార్య. భూస్వామి మాత్సాయిలాగే నక్కను భుజం తట్టి, నువ్వు పోయి మంచి మంచి కోళ్లను పట్టుకురావే అంటూ దాని మెడతాడు విప్పేశాడు. మరుక్షణం అది పారిపోయింది. ఎన్ని రోజులు గడిచినా నక్క తిరిగి రాకపోవటం చూసి భూస్వామి తాను మోసపోయినట్టు తెలుసుకున్నాడు. అతను మండిపడి పళ్ళు పటపటా కొరికి తన మనుషులను 10 మందిని తీసుకుని మాత్సాయి ఇంటికి వెళ్ళి అతన్ని పట్టి బంధించి, నన్నే మోసాగిస్తావుట్రా నీచుడా, నా వెండి నాకు ఇచ్చావంటే నిన్ను ఇప్పటికైనా తేలికలో పోనిస్తాను అన్నాడు. అదంతా అప్పుడే ఖర్చయిపోయిందిగా అన్నాడు మాత్సాయి. వీణ్ణి కర్రలతో చచ్చేదాకా కొట్టండి అని భూస్వామి తన మనుషులకు ఆనతి ఇచ్చాడు. ఒక చెంప మంచు పడుతున్నది. చలి విపరీతంగా ఉన్నది. అయ్యగారు, ఇప్పుడు వీణ్ణి చంపినా పాతేయటానికి వల్లపడదు, రేపు చంపేస్తే ఏం అన్నారు భూస్వామి మనుషులు. అలాగే చేద్దాం, తెల్లవార్లు చలితో తీసుకొని వీడి వంటిన మామూలు బట్టలు మాత్రమే ఉంచి గానుగురాతి కట్టి ఉంచండి అన్నాడు భూస్వామి. తర్వాత మాత్సాయిని ఆరు బయట గానుగురాతికి కట్టేసి అందరూ వెళ్ళిపోయారు. మంచు చలి మాత్సాయిని తీవ్రంగా బాధిస్తున్నాయి. వాడు చలి బాధ నుంచి తప్పించుకోవటానికి గాను గానుగును తిప్పసాగాడు. ఇలా చేయటం వల్ల వాడి శరీరం వేడెక్కటమే కాక చెమట కూడా పట్టింది. వాడు ఈ పాటికి చచ్చి ఉండాలి, చూసిరా అని భూస్వామి తన మనిషిని గానుగ వద్దకు పంపాడు. వాడు తిరిగి వచ్చి ఆశ్చర్యంగా, దొరా, వాడు చలికి చావలేదు సరికదా, ఒళ్ళంతా చెమటలు పోసి ఊదుకుంటున్నాడు అన్నాడు. ఇందులో ఏదో మర్మం ఉన్నది, అది తెలుసుకుని మరీ వాడిని చంపిస్తాను అనుకుని భూస్వామి వాడి వద్దకు వచ్చి, మాత్సాయ్, ఇంత చలిలోనూ నీకు చెమట ఎలా పోస్తున్నది అన్నాడు రాని నవ్వు తెప్పించుకుంటూ. నిష్కారణంగా నిరపరాధిని దండిస్తే ఏమవుతుంది బాబు? నేను తమకు ఇచ్చిన నక్క నిజంగా మహిమ గలది. దానికి మీరు ఎలాగో కోపం తెప్పించి ఉండాలి. ఒకవేళ దాని మహిమను మీ ఇంట్లో వాళ్ళు నమ్మలేదేమో, ఆ సంగతి తెలిస్తే అది మళ్ళీ రాదు అన్నాడు మాత్సాయి. భార్య అన్న మాట గుర్తు వచ్చిన భూస్వామి, అలాంటిదేమైనా జరిగిందేమో మరి, ఇంతకు ఈ రహస్యమేమిటి? ఇంత చలిలో నీకు చెమట ఎందుకు పోసింది అని అడిగాడు. కళ్ళ ఎదుటే కనిపించేది మీరు చూడలేకుండా ఉన్నారు. నేను వేసుకున్న చొక్కా ఏమిటనుకున్నారు? ఇది ఎంతో మహిమగలది. ఇది వేసుకుంటే చలికాలం వెచ్చగా ఉంటుంది, వేసవికాలం చల్లగా ఉంటుంది అన్నాడు మాత్సాయి. దాన్ని 500 తులాల వెండికి అమ్ముతావా ఏమిటి అని భూస్వామి అడిగాడు. దయచేసి బేరం ఆడకండి, ఇది మా తాతల కాలం నుంచి వస్తున్నది, దీన్ని ఏ కాడికి అమ్మను అన్నాడు మాత్సాయి.
అది నాకు కావాలి మాత్సాయి, కావాలిస్తే 1000 తులాల వెండి తీసుకో అన్నాడు భూస్వామి. అంతగా కావాలంటున్నారు కనుక 2000 తులాల వెండి దయచేయించండి, అది మీకు ఇచ్చేస్తే చలికి నేను చచ్చిపోతాను అన్నాడు మాత్సాయి. భూస్వామి వాడు కోరినంత వెండి ఇచ్చి వాణ్ణి విడిచిపుచ్చి ఆ చొక్కాని ఇంటికి తీసుకుపోయి తన నౌకర్ల చేత దాన్ని ఉతికించి ఆరవేయించాడు. తర్వాత చలిలో ఆయన ఆ చొక్కా మాత్రం తొడుక్కుని అత్తవారింటికి వెళ్ళాడు. చచ్చే చలి పుట్టింది. పైపెచ్చు అందరూ ఆయనను చూసి నవ్వారు. మాత్సాయి తనను మళ్ళీ మోసపుచ్చాడని భూస్వామి తెలుసుకున్నాడు. ఈసారి ఆయన మాత్సాయి మాయలో పడరాదని వాణ్ణి చంపించాలని నిశ్చయించాడు. ఆయన మనుషులు మళ్ళీ మాసాయిని పట్టి తెచ్చారు. ఈసారి భూస్వామి వాణ్ణి ఒక గోతంలో కట్టించి సముద్రం ఒడ్డున ఒక గుట్ట వద్దకు పట్టించి తీసుకుపోయాడు. అక్కడ ఒక చెట్టున్నది. దాని కొమ్మ సముద్రం మీదకి ఉన్నది. గోతాన్ని ఆ కొమ్మకు కట్టారు. భూస్వామి నౌకరుతో, ఒరే ఆ కొమ్మ కొట్టేయి, అంతటితో వాడి పీడ విరగడవుతుంది అన్నాడు. నౌకరు కొంతసేపు కొమ్మ కొట్టి, దొరా ఆకలి మాడిపోతున్నది, తిండి తిని వచ్చి పని పూర్తి చేస్తే ఏం అన్నాడు. నాకు ఆకలిగానే ఉన్నది, పద భోంచేద్దాం, వీడెక్కడికి పోతాడులే అన్నాడు భూస్వామి. వాళ్ళు వెళ్ళినాక మాసాయి ఇంక నన్ను దింపండి అని కేకలు పెట్టసాగాడు. ఇంతలో భూస్వామి మామగారు కూతుర్ని చూడటానికి అటుగా వచ్చి మాసాయి కేకలు విని ఎవర్రాది అని కేక పెట్టాడు. మాసాయి ఆయన గొంతు గుర్తించాడు. ఆయనకు గూని ఉన్నదని వాడికి తెలుసు. వాడు ఆయనతో, ఎవరో దేవుడలే వచ్చారు బాబు, దించండి బాబు, నా గూని పోయింది అన్నాడు. భూస్వామి మామగారు, గూని పోవటం ఏమిటి అన్నాడు. మీకు తెలియదు కాబోలు, ఈ సంచిలో కూర్చుంటే గూని నయమవుతుంది, నన్ను దించండి, మీ తమకే తెలుస్తుంది. మా వాళ్ళు ఈ పాటికి రావాల్సిందే, మరి ఎందుకో రాలేదు. మళ్ళీ ఈ సంచి తీసుకుపోయి అసలు వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు గంటకు 100 తులాల వెండి గోబుల పిండి వసూలు చేస్తారు అన్నాడు మాసాయి. అదా సంగతి, నాకు గూని ఉందిలే, నన్ను కూడా కాసేపు కూర్చొనిస్తావా, నీకు 100 తులాల వెండి నేనిస్తాలే అన్నాడు భూస్వామి మామగారు. మాసాయి ఎలాగైతేనే సంచి నుంచి బయటపడి భూస్వామి మామగారిని అందులో పెట్టి మళ్ళీ చెట్టు కొమ్మకు కట్టి తన దారిని తాను వెళ్ళాడు. తర్వాత భూస్వామి తన మనిషితో సహా వచ్చి కొమ్మ కొట్టించి సముద్రంలో పడవేయించాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు మాసాయి కావాలని పని పెట్టుకుని భూస్వామి ఇంటి వైపుగా వచ్చాడు. భూస్వామి వాడిని చూస్తే నిర్ఘాంతపోయి, నువ్వు చచ్చిపోతీవిగా, మళ్ళీ ఎలా వచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు. మంచివాళ్ళు ఎప్పటికీ చావరనుకోండి, నేను సముద్రంలో పడగానే సముద్రరాజు దూతలు వచ్చి నన్ను తీసుకుపోయారు. సముద్రరాజు నాకు గొప్ప విందు చేసి తన రాజ్యంలోనే ఉండిపోమన్నాడు. నాకు ఒక అప్సరస వంటి కన్యను ఇచ్చి పెళ్లి కూడా చేశాడు. అక్కడ అందరూ అప్సరసలే, ఎక్కడ చూసినా బంగారము రత్నాలును. అక్కడి వాళ్లకు తినటము తాగడం తప్ప వేరే పని లేదు. పాటుపడేవాడికి నాకు అక్కడ ఏం తోస్తుంది? అందుచేత వెళ్ళిపోతానని రాజుగారితో చెప్పాను. ఆయన వద్దన్నాడు. నేను వెళ్ళి తీరాలి అన్నాను. అయితే ఇష్టం వచ్చినప్పుడల్లా వస్తూ ఉండమని, దగ్గర స్నేహితులుంటే కూడా తెస్తూ ఉండమని ఆయన అన్నాడు. నా భార్యను రమ్మంటే ఆ లోకం విడిచి రానన్నది అన్నాడు మాత్సాయి. వీడు ఒట్టి వెర్రివెధవ. నేనైతే అక్కడ ఆడవాళ్ళనందరినీ పెళ్లాడేసి రాజును కాస్త తొలగించి నేనే రాజునై ఉందును అనుకున్నాడు భూస్వామి. ఆయన మాత్సాయితో, ఒరే నీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి నన్ను ఆ లోకానికి తీసుకుపోదు అన్నాడు. మాత్సాయి మొదట ఒప్పుకోక చాలా బతిమాలించుకుని బలవంతాన ఒప్పుకున్నాడు. మీరు ఎవరితోనూ ఈ విషయం బయట పెట్టకుండా రండి, లేకపోతే వస్తామని అందరూ వెంటపడతారు. రెండు పడవలు రేపు ఉదయానికి సిద్ధం చేసి ఉంచుతాను అన్నాడు మాత్సాయి. మర్నాటికి వాడు ఒక కొయ్య పడవను ఒక పింగాణీ పడవను సముద్రం ఒడ్డున సిద్ధంగా ఉంచి భూస్వామి రాగానే పింగాణీ పడవలో ఆయనను ఎక్కించి తాను కొయ్య పడవలో ఎక్కాడు. రెండు పడవలు సముద్రంలో చాలా దూరం పోయాక మాత్సాయి దుడ్డుకర్రతో తన పడవ మీద గట్టిగా కొడుతూ, ఈ చప్పుడుకు సముద్రరాజు దూతలు వస్తారు అన్నాడు. కానీ ఎవరూ రాలేదు. భూస్వామి జాప్యం భరించలేక, నా పడవ మీద కొట్టు, మూత బాగా అవుతుంది అన్నాడు. మాత్సాయి పింగాణీ పడవను గట్టిగా కొట్టేసరి అది కాస్త పగిలిపోయింది. భూస్వామి సముద్రంలో మునిగిపోయాడు. కథ సమాప్తం.